మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రత్యాగం చేశాడు. వక్రం అంటే ఏంటి, వక్రత్యాగం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్న శని అప్పుడప్పుడు సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వెనక్కి వస్తాడనమాట. ఇలా అంటే కుంభరాశిలో ఉండి మీనరాశి వైపు వెళ్ళే శని కుంభరాశి నుంచి మకర రాశి వైపు రావడాన్ని వక్రం అంటారు. అయితే జూన్ నుంచి నవంబర్ 19 వరకు కూడా శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే శని నార్మల్గా ఉంటాడో, ఎవరికైతే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో ఆ ప్రభావం అనేది చాలా వరకు ఉండదనే చెప్పాలి. ఎవరికి ఉంటుంది వక్రంలో ఉన్నప్పుడు ప్రభావం? ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి శని వక్రించినప్పుడు వాళ్ళకి కొంతవరకు ఇబ్బందులు కానీ మిగతా విషయాలు కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శని నార్మల్ అయిపోవడం వలన మళ్ళీ ఎవరికైతే ఏలినాడు శనులు ఉన్నాయో, మళ్ళీ ఎవరికైతే అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఉన్నాయో నార్మల్గా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ వక్రించిన శని కుంభరాశిలో ఎప్పటి వరకు ఉంటాడంటే మార్చి 28 వరకు ఉంటాడు. మార్చి 28 తర్వాత శని రాహుతో కలిసి మీనరాశిలో సంచరించబోతున్నాడు. అయితే ఇప్పుడు మార్చి వరకు కూడా శని ప్రభావం కుంభరాశిలో ఉన్నప్పుడు మీ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైనా సరే మీకు గనక రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు అంతర్దశ, గురువుతో శని, శనితో గురువు, అలాగే శుక్రుడితో శని, శనితో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ 5 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం అది ఏలినాటి శని ప్రభావం కాదు, అర్ధాష్టమ శని ప్రభావం కాదు, అష్టమ శని ప్రభావం కాదు.
ఖచ్చితంగా ఈ దశలో అంతర్దశల ప్రభావమే. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ రాశి ఫలాల్లో నెల ఫలితాలు, లేకపోతే సంవత్సర ఫలితాలు, ఇలా శని మారాడు, గురువు మారాడు, ఏం చెప్పినా సరే వాళ్ళకి ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగుందంటున్నారు బాగుందంటున్నారు అనుకున్న ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఏ రకంగానూ బాగుండే అవకాశం ఉండదు. ఎక్కడో 100లో ముగ్గురికి నలుగురికి తప్ప ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్దగా బాగుంటుంది అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు అనేవి తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక్కడ శని కర్మకారకుడు అనమాట. మనం శని మహాదశ ముందు చేసుకున్న కర్మ, ఏలినాటి శని ముందు చేసుకున్న కర్మ, అష్టమ శని అర్ధాష్టమ శని ముందు చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు ఇవి జరుగుతున్నప్పుడు కర్మ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఫలితాలని ఎలా చూడాలంటే శనికి ఎప్పుడు కూడా మనం బాగా వర్క్ చేసుకోవడం, మన పని మీద బాగా ఫోకస్ చేయడం, ఆలోచనలన్నీ తగ్గించుకుంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి మీ రాశిపై శని ప్రభావం ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక karkataka rashi విషయానికి వస్తే karkataka rashi వారికి అష్టమ శని ఉంది. అష్టమ శని జూన్ వరకు ఉంది. జూన్ తర్వాత నుంచి నవంబర్ 19 వరకు శని వక్రించడం వలన అష్టమ శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గిందని చెప్పవచ్చు. మళ్ళీ ఈ సెప్టెంబర్ 19 నుంచి అష్టమ శని ప్రభావం మొదలైపోయింది. అష్టమ శని ప్రభావం అంటే ప్లానింగ్ అంతా పూర్తిగా చేంజ్ అయిపోద్ది అనమాట. టైమ్ ఆఫ్ ఈవెంట్స్ అనేది కంప్లీట్గా మీ చేతిలో ఉండవు. ఈ టైంకి వెళ్దామంటే ఇంకో టైంకి వెళ్తారు, ఇంకో టైం వెళ్తే ఇంకో టైం అనమాట. ఏది కూడా మన చేతుల్లో లేకుండానే రోజు గడిచిపోతుంది అనిపిస్తుంది. చాలా బిజీ బిజీగా ఉంటారు. వర్క్ లైఫ్లో కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కానివ్వండి, మీరు అనుకున్నట్టుగా ఏది జరగదు. అలాగే సడన్గా కొన్ని కొన్ని రిలేషన్షిప్స్లో పాజిటివ్నెస్, కొన్నింటిలో నెగిటివ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు కొంతవరకు సీక్రెట్గా ఉంటారు. సీక్రెట్ లైఫ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని అందరికీ షేర్ చేయకుండా ఉండడం మంచిది అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక యూత్లో ఉన్న వాళ్ళకి, మ్యారేజ్ బిఫోర్ ఉన్న వాళ్ళకి కొంతవరకు ఎఫ్ఐఎస్ పెరగడం, మళ్ళీ పాత పరిచయాలు దగ్గరికి రావడం, సడన్గా వాళ్ళ నుంచి మెసేజ్లో ఫోన్లో రావడం, మళ్ళీ వాటిని కనెక్ట్ అవ్వడం, టైం అంతా కూడా ఎక్కువగా వాటి కోసమే స్పెండ్ చేయడం అనేది karkataka rashi వారికి కనిపిస్తుంది. అయితే అందరికి కాకపోయినా శని నీచి పట్టిన వాళ్ళకి మాత్రం చాలా వరకు ఈ ప్లెజర్స్ కోసం, సెక్సువల్ లైఫ్ కోసం బాగా తాపత్రయపడడం, వాటి కోసమే మొత్తం మనీ కానీ, ఇంకా వేరే విషయ మనీ కానివ్వండి, లేకపోతే చేయకూడని పనులు చేయడం కానీ, ఎక్కువ ట్రావెలింగ్ చేయడం కానీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక అష్టమ శని ప్రభావం అనేది అష్టంలో ఉన్న శని మీ యొక్క ఉద్యోగ స్థానం, దశమ స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని, ధనస్థానాన్ని, అలాగే పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇంత ఇంపార్టెంట్ హౌస్ల మీద శని ప్రభావం ఉంటుంది కాబట్టి కొంతవరకు వర్క్ లైఫ్లో బ్యాలెన్స్ చేసుకోవాలి. జాబు, కెరియర్ మీద ఒక చక్కటి ఫోకస్ ఉండాలి. ఎక్కువ శాతం మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది ఫోకస్ ఉండాలి. మేనేజ్ చేద్దాం, అది సాఫ్ట్వేర్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మేనేజ్ చేద్దాం, మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం, అదే ఇద్దరు అనుకుంటే మాత్రం ఎక్కడో చోట ఏదో పాయింట్ దగ్గర దెబ్బతినే అవకాశం ఉంది. మీకున్న మంచి పేరు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. లైఫ్లో ఏది ఇంపార్టెంట్ అనేది క్లియర్గా తెలిసిపోతే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉందన్నమాట. స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ అనేది కాదు, కానీ కొంతవరకు మీరు ఏ వర్క్ ఎక్కడ ఎలా చేస్తే మనకి ఉన్న మంచి పేరు పోదు, నేనేదో ఎక్కువ కష్టపడుతున్నాను, నాకు పేరు రావట్లేదు అనుకునే కన్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఇలా అష్టమ శని అలా ఉన్నప్పుడు కొంతవరకు మీ కర్మని మనం నిర్వర్తించాలన్నమాట. ఎప్పుడైనా సరే ఇలా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉన్నవాళ్ళు వాళ్ళ కర్మాలు నిర్వర్తించేయాలి. ఫలితం అనేది ఖచ్చితంగా అదే వస్తుందన్నమాట. ఇవాళ చూసే పరిస్థితులను బట్టి రేపు ఏమొస్తుంది అనేది గెస్ చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే రిలేషన్స్ ఇన్ వర్క్ ప్లేస్ కూడా కొంతవరకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు రావడం, ఉద్యోగంలో ఒడిదుడుకులు రావడం, మీ కింద పనిచేసే వాళ్ళు పైన ఉండే బాస్తో కూడా డిఫరెన్సెస్ రావడం అనేది కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మ్యారేజ్ లైఫ్లో కొంతవరకు బ్లిస్, ఆనందం అనేది తగ్గుతుంది, గొడవలు అవుతాయి. ప్రతిదానికి కూడా పార్ట్నర్ విసిగిస్తుందని మీకు అనిపించడం, మీరేదో మాట వింటలేదని వాళ్ళకి అనిపించడం, రోజు ఏదో రకమైన తగాదాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే చెప్పుడు మాటలు వినకూడదు. మీ ఆయన అలా చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, లేకపోతే మీ ఆవిడ ఎలా చేస్తున్నారు, వాళ్ళు తల్లిదండ్రులు చెప్పినా సరే, లేకపోతే ఎంత సొంత వాళ్ళు చెప్పినా సరే మీరు ఆలోచించుకుని నిజంగా వాళ్ళు అలా చేస్తున్నారా లేదా తెలుసుకుని మీరు ఏదైనా వాళ్ళ మాటలు అంటే సరిపోదు తప్ప మీరు అనవసరంగా మాటలంటే మాత్రం అలా మీకు మనశ్శాంతి ఉండదు, గొడవలు కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇక ద్వితీయ స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానాన్ని ఈ అష్టంలో ఉన్న శని చూడడం వలన కొంతవరకు ఖర్చు అనేది పెరగడం, సేవింగ్స్ ఎప్పుడెప్పుడో దాచిన సేవింగ్స్ని కూడా పోవడానికో లేకపోతే మీరు వాడుకోవడానికో ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికో బయటకు తీయాల్సి రావడం అనేది జరుగుతుంది. అది మంచిదా చెడుదా అంటే అది ఏదైనా సరే మనం మళ్ళీ వాటిని యూజ్ చేసుకోవడానికి అవకాశం లేదు కదా. అది చెడ్డో మంచో పక్కన పెడితే మళ్ళీ ఉండవు కదా. నా దగ్గర ఒక 20 లక్షలు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి, 2 లక్షలు ఉన్నాయి, ఇప్పుడు ఆనందంగా ఉన్నాం. అవి వాడేస్తే అవి లేవు అనే బాధ కలుగుతుంది కదా. అలాంటి నష్టమే కనిపిస్తుంది తప్ప ఇంకా పెద్ద ఏం కాదు. కానీ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా పెరుగుతాయి, స్మోకింగ్, డ్రింకింగ్ ఇవి కూడా పెరుగుతాయి. ఎంత సేవ్ చేద్దాం అనుకున్నా, శాలరీలో ఎంత మిగుల్చుకుందామన్నా మిగుల్చుకోలేని పరిస్థితులు కనపడుతున్నాయి.
దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఎలా ప్రశాంతంగా ఉన్నామా లేదా, ఎలా వెళ్తుంది లైఫ్ అదే ఆలోచించుకోండి. మీరు దశ ఏ దశ నడుస్తుందో చూసుకుని ఆ దశానాథుడికి సంబంధించిన జపం చేయించుకోవడం వలన చాలా వరకు లైఫ్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలాగే ఈటింగ్ హ్యాబిట్స్లో కూడా కంట్రోల్ లేకపోవడం వల్ల గ్యాసు, లేకపోతే నిద్ర పట్టకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక ఫైనల్గా పంచమాన్ని చూస్తున్నాడు. షేర్ మార్కెట్లు, గ్యాంబ్లింగ్ వీటి విషయాల్లో డబ్బులు పోగొట్టుకోవడం, క్రష్ లేకపోతే లవర్స్ ఇలాంటి వాళ్ళ మధ్య తగాదాలు రావడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వేరే వాళ్ళతో వాళ్ళు ఉంటున్నారు ఇలాంటి అనుమానాలు, లేకపోతే ఇలా వన్ డే స్టేలు, వన్ నైట్ స్టేలు ఇలాంటి వాటి వల్ల కూడా ఇబ్బందులు రావడాలు ఇవి కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదేమైనా పిల్లల విషయాలకు సంబంధించి కొంతవరకు మీరు అనుకున్నట్లుగా లేకపోవడం అనేది కొంత ఇబ్బందిగా అనిపించిన టైం బాగాలేదు కాబట్టి మెత్తగా చెప్పుకోవడం, జాగ్రత్తగా చెప్పుకోవడం వలన చక్కటి ఫలితం ఉంటుంది.